అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి అబ్బా. ఈరోజు వీడియో అయితే గోల్డ్ వీడియో. <laughs> గోల్డ్ వీడియో ఏంటక్క అనుకోవచ్చు మీరు. అవునండి, నేను మొన్న రాఖీ కట్టడానికి మా ఊరు వెళ్ళాను కదా, తొర్లపాడు వెళ్ళాను కదా. అప్పుడు నేను దాచిన అమౌంట్ తోటి, అలానే మా తమ్ముడు ఇచ్చిన అమౌంట్ తోటి కొంచెం గోల్డ్ అయితే తీసుకున్నాను. అదేనండి ఈరోజు వీడియో అయితే. ఏం తీసుకున్నాను ఏంటి అనేది ఈరోజు చూపిస్తాను. చూడండి, ఎంత పడింది, కాస్ట్ ఎంత పడింది, దీన్ని వెయిట్ ఎంత అనేది మీకు చెప్తాను. చూడండి, ముందైతే ఎక్కువగా మనము డబ్బులు వేస్ట్ చేయకుండా బట్టలకి వాటికి వీటికి అనుకోకుండా గోల్డ్ పర్పస్గా తీసుకుంటే చాలా మంచిదండి. ఫ్యూచర్లో మనకి ఉపయోగపడుతుంది ఇది. ఎందుకు అని అంటే ఇప్పుడు గోల్డ్ రేట్లు చూస్తూనే ఉన్నాము, 6,000, 7,000, 8,000 అట్లా గ్రామ్ అయితే పెరిగిపోతూ ఉందన్నమాట. ఇంకా ముందు ముందు మనం గోల్డ్ కొనాలి అని అంటే అసలు కొనలేము. ఇంకా ఒక గ్రాముకు సరిపడు ఉన్నా కూడా డబ్బులు అసలు వేస్ట్ చేయొద్దు, అలానే వెనకాడొద్దు, తీసేసుకోండి ఒక గ్రామ్ అయినా సరే. నేను కొంచెమే తీసుకున్నానులేండి, ఎందుకంటే నా దగ్గర ఉన్న అమౌంట్ అంతవరకే వచ్చిందనమాట. అవేంటో ఈరోజు చూపిస్తాను ఇప్పుడు మీకు, చూడండి. తీసుకుందైతే చవలవండి, తక్కువ అమౌంట్ ఉందన్నాను కదా. నేనైతే ఇదిగోండి ఈ మోడల్ తీసుకున్నాను. రింగ్ చవలవి ఎలా ఉన్నాయి చూడండి. ఇవైతే మా పాప పెట్టుకోవచ్చు, అలానే నేను కూడా పెట్టుకోవచ్చు, మరీ అంత చిన్నవేం కాదు. అలానే నేను గోల్డ్ తీసుకునేటప్పుడు కొంచెం పెద్దగానే తీసుకుంటానండి, మరీ చిన్నవి అని తీసుకోను, కొంచెం పెద్దగానే ఉన్నాయి. అండ్ పాప పెట్టుకోవచ్చు, నేను పెట్టుకోవచ్చు అన్న ఇదితో తీసుకున్నాను. నేనైతే ఒక 10 మోడల్స్ చూశాను, అంటే ఈ టైప్లో నాకు ఇది బాగా నచ్చింది. ఎందుకనంటే దీంట్లో రాళ్ళు అలాంటివి ఏమీ లేవు, ఉన్న కొంచెమే ఉన్నా బాగుంది. అలానే గోల్డ్ కూడా ఎక్కువ బాగా కనిపిస్తుంది. అందుకని ఇంకా ఈ మోడల్ అయితే బాగా నచ్చింది, అండ్ సింపుల్గా ఉన్నాయి అనేసి ఇంకా ఈ మోడల్ అయితే తీసుకున్నాను నేను. పాప పెట్టుకోవచ్చులే ఫ్యూచర్లో అని అనేసి తీసుకున్నాను అనమాట. ఇంకా దీని వెయిట్ వచ్చేసి గ్రామ్ మీద కొంచెం ఉన్నాయి, అండ్ ఎక్కువగా ఏం లేవు, గ్రామ్ మీద కొంచెమే అండి ఉంది. గ్రామ్ మీద ఎన్నో మిల్లీమీటర్ల అని చెప్పారు నాకు షాప్ వాళ్ళు. గ్రామ్ మీద కొంచెమే ఉంటాయమ్మా అని చెప్పారు. వీటి రేట్ వచ్చేసి నాకు 6,500 పడింది. ఇంకా ఈ అమౌంట్ అనేది నేను రాఖీ కట్టడానికి వెళ్ళినప్పుడు నా దగ్గర కొంచెం అమౌంట్ అయితే ఉంది.
ఎంతంటే ఒక 3000 ఉన్నాయన్నమాట. అవి తీసుకొని వెళ్ళాను. మిగతాయి తమ్ముడు వేసుకొని ఇవైతే తీసుకున్నాము. అండ్ తన అమౌంట్ ఇచ్చాడు. ఇంకా నేను అమ్మని రమ్మని సిటీ అంటే మా ఊరు నుంచి వచ్చేటప్పుడు సిటీ వస్తుంది, ఇంకా ఆ సిటీలో తీసుకొని ఇంటికి కూడా తీసుకురాకుండా ఇవైతే తీసుకొని వచ్చాను. అండ్ మా వారికి, అత్తయ్య గారికి అందరికీ చూపించాను, బాగానే ఉన్నాయి అన్నారు. అండ్ గోల్డ్ తీసుకోవటానికి మాత్రం నాకు ఎక్కువ ఇంట్రెస్ట్ అండ్ ఆతృత కూడా అనమాట. ఇవి అండ్ నా దగ్గర ఉన్న గోల్డ్ కలెక్షన్ చూపిస్తానండి. అండ్ ఇలా నేను డైలీ వేర్ అయితే ఇదిగోండి పెద్ద జుమ్కాలు అంటారు కదా, సో ఇవి పెట్టుకుంటాను. ఇంక ఇవి మాత్రము ఎప్పుడన్నా పెట్టుకుందాము అనేసి తీసుకున్నాను. అండ్ పాపకు కూడా బాగుంటాయి అన్నట్టు తీసుకున్నాను. కాకపోతే ఇప్పుడు పెట్టానే పాప చిన్నపిల్ల, దానికి అసలు పట్టట్లేదు అనమాట. ఎలా ఉన్నాయి అనేది కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి అబ్బా. నేను దాచిన అమౌంట్ తోటి ఎంతో కొంత అయితే తీసుకున్నాను. మోడల్స్ ఎలా ఉన్నాయి కూడా ఎవరన్నా చేయించాలి పాపకి, లేదా తక్కువ కాస్ట్లో బంగారం కావాలి అనుకుంటే మాత్రం ఇలా చూసుకొని స్క్రీన్ షాట్ తీసుకొని చేయించుకోవచ్చు. 6500 గ్రామ్ రేటు పడిందనమాట నాకు. చూడండి, ఓకేనా? నేను చేసిన పని ఎంతమందికి నచ్చింది అనేది కామెంట్స్లో తప్పకుండా షేర్ చేయండి అబ్బా. అలానే కొత్తగా ఉన్న ఛానల్ చూస్తే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ మీ సపోర్ట్ అయితే నాకు చాలా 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 ముఖ్యం. అండ్ కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. అండ్ చాలామంది వీడియోస్ చూస్తున్నాను. వాళ్ళ వీడియోస్ చూసినప్పుడు నాకు అనిపిస్తుంది, అబ్బా నా ఛానల్ కూడా అలా నా వ్యూస్ తోటి సబ్స్క్రైబర్స్ తోటి ఉంటే బాగుంటుంది కదా అనేసి. కాకపోతే అంత త్వరగా యూట్యూబ్లో సక్సెస్ కాలేమని నాకు ఇప్పుడైతే అనిపిస్తుంది. వీడియోస్ పెడుతుంటే పెట్టినా కూడా వ్యూస్ రావట్లేదు, సబ్స్క్రైబర్స్ రావట్లేదు కదా, అందుకనే అదొక ఫీలింగ్లో ఉండిపోతున్నాను. కానీ వీడియోస్ పెట్టడం అయితే మానను, పెడుతూనే ఉంటాను. ఓకేనా? Okay, bye bye friends. And video నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ వ్లాగ్స్ కూడా చూడండి. ఓకేనా? Bye bye.